ਬਿਲਕੁਲ ਨਾ ਨਾ ਸਮਝਦਾ ਪਾ ਰਿਹਾ ਸੀ ਟਿਕਟ ਇਹ ਇਹ ਚਿੱਟਾ ਲੈਤਾ ਮੈਂ ਉਹ ਸਰ ਰੇ ਰੇ ਮਾਰੋ ਹੋਰ ਰਿੱ ਟਿਕਟ ਦਿਸਪੋਟ ਮਾਰਕਾ ਲੈ ਕਰ ਤੱਤੀ ਗੁੱਦ 100 ਲੱਖ 400 ਨਾ ਚਿੱਟਾ ਲੈ ਬਿਟ ਕੁਦੀ ਹਿੰਟ ਚਾਹਤ ਹਾਂ ਹਲੋ ਸਰ ਇਕਰ ਸਰ सर okay, इ ಇಲ್ಲ ಅದೆ ಜೇಷುದಲ್ಲೇ ಸರ್ ಹೋಗಿ ಸರ್ ಅಂದಂತ ಸರ್ ರಮ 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 ಹುಡುತೆ ಇಟ್ರಾ ನ ಸರ್ ఒక్క ನಿಮಿಷ ಇಕಡೆ ಸರ್ ఒక్కసారి ರೈಟ್ ಸರ್ ಓಕೆ ಸರ್ ಅಂದೆ ತರ ಯಾ ಕಾಗಿಪುರ ಮಂಡಲಾನಿಗೆ చెందిన ಪೋಷನ್ ಪೇಟಾ ಕೋಲಾಫ 400 ರೇಂಜ್ ಬೆಲ್ಲಿ ನಚೈ ತಂಡ ಸಾರಂಗಾಪುರ ಪೋತಾರಂ ರಗಪೇಟಾ అదేవిధంగా లక్ష రూపాయలే దాంతో పాటుగా ధర్మానాయక్ తండకు సంబంధించిన పన్నెండు మందికి రెండున్నర లక్షల రూపాయల చెక్కులు ముఖ్యమంత్రి సాయం నుంచి ఈరోజు వచ్చినవి ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి సహాయం ద్వారా గత ప్రభుత్వ హయాంలో కూడా దాదాపు ఆరు నుంచి ఏడు వేల మందికి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ఇచ్చిన చెక్కులు దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మందికి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విషయం వివరించి కోటిన్నర పైన అప్పుడు చెక్కులు తీసుకురావడం మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక మా నాయకుల ఆలోచన ప్రకారం చర్చించి ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరొకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రావడం అభివృద్ధి మరి సంక్షేమంలో దైత్యాలు కూడా వెనుకబడద్దని ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారిని కలవగానే ఒక సాధారణంగా ఆహ్వానించి జగిత్యాల పట్టణానికి ఇటు అభివృద్ధి కావచ్చు ఇటు సంక్షేమ రూపంలో పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కావడమే కాకుండా ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతి సంవత్సరం నాలుగు వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి స్థాయిని చెక్కిస్తే ఇప్పుడు అదే విధంగా ఉదార స్వభావం ఉన్న రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల వరకు కూడా నెలకు మంజూరు చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు వెయ్యి కోట్ల వరకు అదేవిధంగా మా జగిత్యాల మెడికల్ కాలేజ్ కూడా తన పెద్ద ఎత్తున ఎదురువ్వడం ఆసుపత్రి కూడా గొప్పగా ప్రారంభం కాబోతున్నది అదేవిధంగా గ్రామీణ రోడ్ల విషయంలో కూడా దైత్యాల ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో విజయస్ కావచ్చు ఎస్సీ సప్లై కావచ్చు సిఆర్ఆర్ కావచ్చు ఎంఆర్ఆర్ కావచ్చు ప్రతి గ్రామానికి ఏదో ఒక రూపంలో నిధులు రావడం అదేవిధంగా సర్కార్ బల్లో చదివిన మన ముఖ్యమంత్రి గారు సర్కారు బలు బాగుండాలని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా చాలా పెద్ద ఎత్తున నిలిపి కొంత మన ఊరు మనబడి మన బస్తీ మనబడి నిధులు కొంత బిల్డింగ్ ఉన్నాయి అవి కూడా అతి త్వరలోనే మంజూరు అవుతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా గత ప్రభుత్వంలో చేసిన ఎన్నో ఇరిగేషన్ పనులు కావచ్చు హైమాస్ రెట్ల కావచ్చు గ్రామాలలో కొందరు సర్పంచులు చేసినాయి అవన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ మంత్రి గారు సీఎం గారి సహకారం తీసుకొని మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడే తాకిపల్లి గ్రామ రాజా మాజీ సర్పంచ్ చెప్తాడు నాకు కూడా దాదాపు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు చెక్ వచ్చిందని చెప్పి అంటే ఈ రకంగా గత ప్రభుత్వంలోని బకాయిలు కూడా ఇప్పించడం జరుగుతుంది ఇది చాలా చిన్నది మెడికల్ కాలేజీ నలభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది బకాయి అంటే ఈ ప్రభుత్వం కొత్త పథకాలు కొనసాగిస్తూ గత ప్రభుత్వంలోని పథకాలను కొనసాగిస్తూ కొత్త ప్రభుత్వంలో కొత్త పథకాలు కూడా ఎన్నో ప్రారంభిస్తుంది ఇప్పుడు ఇక్కడ చెక్కులు తీసుకుని ఉన్నారు మీ అందరికీ ఇక్కడ ఇంటి కరెంట్ ఫ్రీ అయిన కాదమ్మా ఈ ప్రభుత్వం వచ్చినాక వాస్తవం స్థానబియ్యం వస్తుందా ఈ రకంగా కొత్త రేషన్ కార్డులు కావచ్చు ఉస్త బస్సు ప్రయాణం కావచ్చు దాదాపు ఐదు స్కీములు ప్రారంభమైనవి ఒక పెన్షన్ వేసేటి అట్రాక్షన్ ఉన్నాయి తప్పకుండా ముందు ముందు అవి కూడా జరుగుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ రైతు బంధు కూడా వేగ పంట నిచ్చేది ప్లస్ బోనస్ విషయంలో కూడా అతి త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది గౌరవ మంత్రి కుమార్ రెడ్డి గారు ఈ విధంగా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు వెళ్దాలని చెప్పి ప్రజలందరి దీవెన మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి యువకుడు పనిచేస్తున్న సందర్భంలో సహకారం ఉండాలని చెప్పి నాకు కూడా ఈ అవకాశం ఇచ్చిన చైత్యాల నియోజకవర్గ ప్రజలకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను